బాబు రండి కాలగోసి గారు.
ఎక్కడా ఇక్కడ బానిసను విక్రయించుతున్నది? వాళ్ళే కనపడతారా?
అయ్యా బ్రాహ్మణోత్తమ, మందభాగ్యుడనైన నేనే ఇచ్చట బానిసను ఎక్కరించుతున్నాడనయ్యా.
అయితే నీ పేరేమిటో ముందు చెప్పవయ్యా.
నేనెవండైనా మీకేమయ్యా?
ఏమో ఈ పేరు చెప్పుటకే సందేహించుతున్నావు. మరి నీవి కాంతనెక్కడైనా దొంగలిచ్చితివా ఏమయ్యా?
యాయి ప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునకేదైనా బాధలేదు. పెన్నిది పెన్నిది అదృష్టమున నిరుపేదవాని కబ్బిలను అదే అదే దొంగ సొమ్మనుటకు అబ్బురంబా.
ఏది? అదృష్టము చేత నీకు ఈ కాంత లభించినది అంటావు.
అవును, అదృష్టం చేతన లభించినది.
మరి నీ పేరేమిటో చెప్పరాదు.
నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
హరిశ్చంద్రుడు అంటే ఆ విశ్వామిత్ర మహర్షికి అప్పు పడతని అని అరిచినది నీవేనటయ్యా?
అవునయ్యా.
తపోధరుడమైన నీవు ఆ మునికెట్లు రుణపడితేవయ్యా?
నా రాజ్య సర్వస్వమును అతనికి దారబోయినప్పుడు మున్నెజ్ఞార్థమై ఇచ్చేదనన్న ధనమును ముందు నిరూపించకపోవటం వలన.
ఇందుకు పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా కలవా?
సత్యశీలమే పత్రము, మా ఉభయల చిత్తములే ఇందుకు సాక్ష్యములు.
ఓరి అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పులకు నమ్మి నిక్షేపం లాంటి ఇల్లాలి నమ్ముకొనుచున్నావా? ఇదిగో అబ్బాయి, నాకు ఉపాధి తోసినది. నన్ను ఆ విశ్వామిత్ర మహర్షి వద్దకు తీసుకుని వెళ్ళి ఈ సొమ్ము నీకు ఇయ్యవలసింది కాదు అని నీవు వాదించము. నీ తరపున నేను న్యాయవాదత్వము గైకొని ఈ సొమ్ము నీకు ఇవ్వవలసింది కాదు అని రాయి గ్రుద్ది గ్రుద్ది వాదించదను.
గురువు గారు
నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించినది. నీ వికరము.
అయ్యలారా, మీరిరువురు మహాబ్రాహ్మణులే కాని ఓరగుండు మహాత్మా. ఇటులంతైన ధనంబు వచ్చినను రాని కాదిరా చూతియే నాకెటు కష్టంబులు తెచ్చనేని తేనే. దివ్య భోగంబులెన్నిట నాకా జడదాటి ఇచ్చిన నొయ్యనే. నే సత్యముందప్ప,
అది ఎంతవరకు?
నే సత్యముందప్ప ఇటు సూర్యుండటు తోచనేని వినుడి వినుడి మీరు ముమ్మాటికి.
అరే కేశవ, తీయని చెరుకు పానము నోట పోయిచుండా విషమును తక్కువ వారికి ఎంత చెప్పినా ఏమి లాభము? అది సరే గాని నీ భార్యను ఎంతకమ్మెదవో ముందు ధర చెప్పవయ్యా.
నక్షత్రేశ్వరా,
అయ్యా, తమరి నామధేయము
అయ్యా, ఒళ్ళు ఎలా ఉందేంటి?
ఏంట?
ఎక్కడికి వచ్చావు నువ్వు? మా ఊరు వచ్చావు, మా వీధిలోకి వచ్చావు, పైగా బానిస నమ్ముకోవటానికి వచ్చిన వాడు నీవు. ఆ బానిసకి తగిన సొమ్ము పోసి కొనుక్కొని తమను రుణ విముక్తులను చేసేటకు వచ్చినటువంటి పెద్ద మనిషి. అదే అటువంటి మహానుభావుడికి నమస్కారం పెట్టే సంస్కారం లేకపోగా ముందు ఆయన అడుక్కుంటావా? నీది చెప్పుకొని ఆయన అడుక్కో.
బాగానే చెప్పావయ్యా. నన్ను కాలకౌశిక, నన్ను నక్షత్రేశ్వరుడు అంటారయ్యా.
ఓహో,
నీ పిలక వల్ల నాకు చెప్పు.
అత్యసర పుల్ల చాలా బాగుందండి. మా గురువు గారి యొక్క నామధేయము శ్రీ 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 కీర్తు శేషుల.
దూరంగా ఉండు, కొంచెం దూరంగా ఉండు.
ఏ అంటుకోకూడదా?
పిలకొచ్చి కొడుతుంది.
నా పిల్లకి ఇంకా చాలా మందిని లేపింది, కాకపోతే నిద్ర లెగిస్తారు అంతే.
అదే అదే.
మా గురువు గారి నామధేయము కీర్తి శేషులు కాదా అండి? ఓహో, కాలకౌశిక శాస్త్రి గారు, పిండాల పంతులు గారు, శారదాల శాస్త్రి గారు,
మరి తమరి నామధేయము? తమరి నామధేయము కేశవమా?
కేశవం.
ఓ కాలకౌశిక శాస్త్రి గారు, తన చెప్పుతున్నా విను మహాత్మా. దంతావలంపుపై బలవంతుండ ఖండు నిలచి పైకిన్ రతనం వ్యాతటి సౌహుగా అంతటి అర్థమునిచ్చి సతిమనుమా.
ఏ ఆపేసేవే? అప్పుడే ఆపేసేవే? అయిపోయిందా? అయిపోతే ఆపేస్తావు అనమాట. మహానుబాబా, దాసిని కొనుక్కుందారని ఎంత ఎలా వచ్చాడండి మా గురువు గారు. ఈదంటే వస్తుంటే ఏనుగు వస్తుంది అనుకుంటేవారు, పీనికిని చేసి పారేసావు కదయ్యా గురువు గారు. సత్తే చచ్చారు. ఆ తాళం చేయి ఎక్కడ పెట్టారో చెప్పకుండా చచ్చారు. ఎంత పని చేశారండి. తెల్లారి లెగితే మా అమ్మగారికి తాళం చేయితోనే పని. ఆ తాళం చేయి దొరకపోతే ఏటో ఇప్పుడు ఎలా బాధపడాలో. నా తాళం చేయికి చూస్తే మరబడలేదు. గురువు గారు ఎంత పని చేసేవా? ఉండండి, నువ్వేం చేయలేదు గురువుగారు. మా అమ్మగారిటే వస్తున్నారండి.
ఇది ఏమి సౌకర్యం కాదు నాయన.
అస్సలు కాదండి.
మరి పంచాంగము కట్టకే వచ్చిన
అయిపోయాడండి ఇంకా. అసలు ఆయన భార్యని ఈయన అమ్మడానికి వచ్చినప్పుడే మనం నిలబెట్టి అడగాలి. పోన్లే మనకు దాసి దొరుకుతుంది కదా అనుకున్నాం. ఇప్పుడు ఏమంటున్నాడండి? పంచాంగం కట్టట. అసలు మా గురువు గారు పంచాంగం ఎన్ని శుభకార్యాలు చేసిందో, ఎన్ని తద్దినాలు పెట్టిందో, ఎన్ని కాపురాలు విడగొట్టేసిందో నీకేం తెలుసయ్యా?
ఓ దినాలు ఆపరాలు ఎడగొట్టేసిందా?
గొప్పతనాలు చెప్పరా
మా గురువు గారు పంచాంగంలో చూసి 10 రోజుల పాటు ఆలోచించి ఒక జంటకే కనుక పెళ్లి జరిపించారంటే ఆ జంట నెత్తి మీద పెట్టిన జీలకర్ర బెల్లం ఆరకుండానే పట్టీలు మరి విడిపోయి ఎవరి కొంపకు వాళ్ళు వెళ్ళిపోవలసిందే. ఒక గృహ ప్రవేశానికి ముహూర్తం పెట్టారంటే వాళ్ళ గుమ్మం కాడ గుమ్మడికే బద్దలేసుకుంటే వాళ్ళ కుటుంబం మొత్తం విడిపోద్ది. తర్వాత వెళ్ళి చూస్తే కాయలో గింజలన్నా కనపడతాయి కానీ మనుషులు మచ్చుకు కూడా కనపడరు. అటువంటి పంచాంగాన్న గురువుగారు ఏది ఏమైనా సరే మనకి ఇక్కడ అవమానం జరిగింది, ధనం మొత్తం ఇచ్చేయండి, ధనం మొత్తం ఇచ్చేయండి, దాసిని కొనేయండి. ధనం చాలకపోతే నాతో చెప్పండి, నేనున్నానండి, మీకు ఏ భయం లేదండి. అమ్మగారు నమ్మేస్తానండి, ధనం తెచ్చేస్తానండి.
నాయన నక్షత్రేశ్వర, నా ఆయవారపు జోలు చూసి మమ్మల్ని ధనహీనులుగా ఎంచినట్లున్నావు. సొమ్మిచ్చేసేస్తాను, ధనమిచ్చేయము. దాసిని పంపి.
హరిశ్చంద్ర, నేను ధనమందుకుని వత్తును, నీవు విశ్వేశ్వర దేవాలయం వద్దు నుండుమయ్యా.
దాసి కదలు.
కేశవ, నేను ఆ నక్షత్రేశ్వరునికి ధనమిచ్చి వచ్చేస్తాను, నువ్వు దాసిని తోలుకుని.
దాసి, కదులు.
నాథా, మందభాగ్యనైన నేను, మందభాగ్యనైన నేను నేటితో మీ దృష్టి నుండి సైతం తొలగింపబడి పరాధీననైపోవచ్చున్నాను స్వామి, పరాధీననైపోవచ్చున్నాను. కదలవేయని విప్రుడదలి ఉంచుటకు ముందే కనులారా మీ మోము కానను. పదవేమి అని విప్రుడదలుంచుటకు ముందే మీ నోట నుండి తేనెలాలలోడు. సాగవేమని విప్రుడదలు చటకమునే పొడవు మీ కన్నీరు తుడువనాడు. నడిచవేమని విప్రుడదలు చటకమునే చూపుగా మిమ్ము కౌగలింపనాడు. పరమ కరుణాసనాథ, పరమ కరుణాసనాథ, మత్ప్రాణనాథ, కనగటి మీకు దూరస్తురాలనుకుచూ విడలు కానేట పాదము కడిగి మీకు ప్రణతులిడుతున్నదానా సద్గుణ నిదాన.
చీచీ కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతులకు జన్మింపవలసిన వాడవే, కిరాతులకు జన్మింపవలసిన వాడవే. కలమునందాల్పవలసిన అలగుదండ పాదమర్పణ కొప్పించు భంగిగా. అఖిల సామ్రాజ్య భోగంబు లందదగిన, అఖిల సామ్రాజ్య భోగంబులందదగిన పటపుందేవి నమ్మితే బానిసగనో.
స్వామి, దుఃఖమణించుకొని నన్ను ఆ కాలకంసుల సేవావృత్తికి సమ్మతించి పంపివేయుడు స్వామి.
ఇప్పుడు అనుమతించడు ఏమి దేవి, ఇప్పుడు అనుమతించడు ఏమి?
నాథా.
ఆగర్భ శ్రీమంతురాలవైన నిన్ను పరులకు ఎప్పుడు విక్రయించితునో అప్పుడే నా అనుమతులన్నీ తీరినవి.
స్వామి.
కానీ వనజ వనజ వనజ, కనుసన్నను పనికత్తెలెల్ల నిర్వంకం గొల్వరానించు జీవనమే కాని ఎరుంగవెప్పుడు ఎరుంగవెప్పుడు పరసేవా కృత్యం ఆ జన్మము వనితా. నేటికి నీకు నా వలన ప్రాప్తం అయ్యే ఎట్లో పెదో ఎట్లో పెదో ఘన దుర్గాంత దురంత దుస్సమోగ్ర క్రూర అశంభున. దేవి,
నాథ,
రాణివాసపు భోగభాగ్యములకు చెడి నూతనముగా దాసిగా వృత్తిని అవలంబించబోతున్న నీకు కొన్ని వాక్యములు తెలిపెదను. సావధాన చిత్రాలపై ఆకర్షింపుడు దేవి.
అట్లే స్వామి.
తల్లిదండ్రులు మరి వేరు లేనిక సతీ దంపతులుగాక నీకిలా నీవే మరపాటు చెందకు సుమి ఈ విప్రసేవాకృతి. తొలి నీ వందిన భోగ భాగ్యములయందు చిత్తము నిల్పగా తలలో నాలుకగా మెలంగుము నెలంతా పిన్నల పెద్దల తలలో నాలుకగా మెలంగుము.
అట్లే మెలగదను నాథ, అట్లే మెలగదను
మరి నువ్వు సాధ్యమని
స్వామి.
నీ స్వామి కడనే బానిసీడుగా ఉండవలసిన వాడు కాన కాన కుర్రవాణి లోహిదాసును ఎట్లు కాపాడుకొందువు కదా దేవి, ఎట్లు కాపాడుకొందువు కదా. నాయనా కుమారా లోహిత, నీకు రావలసిన కష్టములా అయ్యా, ఇవి నీకు రావాల్సిన కష్టములా కొడుకో. కష్టములెన్ని వచ్చినను, కష్టములెన్ని వచ్చినను నీకు నాకు ఆ కీడులను తడబాకం కదిలింపకుండుట అది ఒక మేలేయంచు నే సంతసంబడిదిగా. అయ్యా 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 ఎరుంగా ఎరుంగా నిన్ను తెగనమ్మంటోప సుధా లోహిత. కడకి నాటికి కాల సర్పమునకు.
స్వామి, ఎంతటి దారుణమైన వాక్యము పలుకుతారు స్వామి, ఎంతటి దారుణమైన వాక్యము పలుకుతుంది.
నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగాకయ్యా.
మీ కమలముల ప్రతిహితమగుగాక.
శుభమంటూ దాచులు కొనుక్కుంటే కాలసర్పం కంటమేమయ్యా?
ఎంతటి దారుణమైన వాక్యము పలుకుతుంది స్వామి, ఎంతటి దారుణమైన వాక్యం పలుకుతుంది.
నాయనా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా, దీర్ఘాయురారోగ్యములు కలుగాక. కడకి నాటికి కాల కౌశికునకు, కాల కౌశికునకు గైకోలుగా వేచుట ఎరుగా.
ఎంతటి వాక్యం పలుకుతారు స్వామి, ఎంతటి దారుణమైన వాక్యం పలుకుతారు నాదా.
దేవి, ఎంతటి దారుణమైన వాక్యమును పలికితిని. నాయనా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగాక.
మనకు దుఃఖము శాంతించుగాక స్వామి.
దేవి, భవితవ్యమునెవరెరుగుదురు? కలికి కలికి రెక్కలు రాని పిల్లలను సాక గూటిలో నుంచి మేతలకై మేతలకై పోతక చెంత బెల్కి ఒక చెంతం వారా. ఈలోన ఈలోన పిల్లలను పామే గ్రహించును.
అయ్యో
లేక లేక వలల పాలంజిప్పునో పుల్గులు ఈలపై ప్రాణులకు వియోగమగుచో. ఎవరికెవారట్లు
కాశీ, వదలు.